Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. వివరాల్లోకి వెళ్తే ఈరోజు గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన సంరక్షణ సమితి యువజన కన్వీనర్ చిరంజీవి, హెచ్ఎం జిలాన్. ఈ సందర్భంగా విజయభాస్కర్తో కేక్ కట్ చేయించి విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పురావస్తు సిబ్బంది అమృత్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ విజయభాస్కర్ గుత్తి ప్రాంతంలో గుత్తి అభివృద్ధికి ఎంతో పాటుపడి ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తుంటాడని, గుత్తి అభివృద్ధిని ఎప్పుడూ కాంక్షిస్తూ గుత్తికోట పర్యాటకంగా చేయాలని, అలాగే గుత్తి ప్రాంతంలో ఇంకా ఎన్నో పరిశ్రమలు రావాలని, యువతకు నిరుద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఎప్పుడూ పోరాడుతుంటాడని ఈ సందర్భంగా మాకు చాలా ఇన్స్పిరేషన్ అని చిరంజీవి తెలియజేశారు. అలాగే హెచ్ఎం జిలాన్ మాట్లాడుతూ లక్ష సంతకాల సేకరణ, షార్ట్ మూవీలు గుత్తికోట మీద ఎంతో ప్రమోషన్ చేస్తూ ఎంతోమంది పర్యాటకులను ఇక్కడ సినిమా షూటింగులు చేస్తూ ఎంతో ముందుకు వెళ్తున్నాడని విజయభాస్కర్ అందరికీ ఆదర్శమని కొనియాడారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ గుత్తికోట ముఖద్వారం వద్ద ఉన్న కందకం బావిని తన పుట్టినరోజు సందర్భంగా ప్రక్షాళన గావించారు. ఈ సందర్భంగా జేసీబీ ట్రాక్టర్లను పెట్టి కొద్దిగా పూడు తీయించి అందులో చెత్త చెదారము కంప చెట్లను తీయించారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ మాట్లాడుతూ ఈ కందకం బావి పూర్వకాలం నుంచి ఇక్కడ ఉంది. ఈ బావి ద్వారా ఎన్నో బావులకు ఊట ద్వారా నీరు వెళ్తాయని, అలాగే కొండ మీద నుంచి వచ్చే వాటర్ కూడా అన్నీ ఈ బావిలో చేరుకుంటే దాదాపుగా ఒక కిలోమీటర్ వరకు ఈ యొక్క నీటి నిల్వలు ఉంటాయని, నీటి ఎద్దడి గుత్తి పట్టణంలో తగ్గడానికి ప్రధాన మార్గము ఈ కందకం బావి కూడా అని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సందర్భంగా ఇంకా విషయాలు ఏమంటే గుత్తిలో చాలా బావులు ఉన్నాయి. ఇలాంటి బావులను కూడా ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజు పండగల సందర్భంగా కానీ, ఇంకా ఏమైనా పెళ్లి రోజుల సంబంధ సందర్భంగా కానీ కొద్దిగా బావులను దృష్టి సారించి గుత్తిలో నీటి ఎద్దడి లేకుండా చేసి వారు కూడా తమ వంతు సహాయ సహకారాలు అలాగే సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా విజయభాస్కర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యోగా మాస్టర్ కృష్ణయ్య మాట్లాడుతూ గుత్తి కందకంబావి ఎంతో చరిత్ర కలిగిన కందకంబావి అని చెప్పి తెలియజేశారు. ఈ సందర్భంగా గుత్తికోటలో ఎన్నో బావులు ఉన్నాయి. ఇలాంటి బావులన్నీ మనము ప్రక్షాళన గావించి నీటి ఎద్దడి లేకుండా చేసుకోవచ్చని అభిప్రాయపడ్డారు. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన విజయభాస్కర్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి ఉపాధ్యక్షుడు కరడికొండ సూరి,
కరడికొండ సుధాకర్.
కన్వీనర్లు చిరంజీవి, హెచ్ఎం జిలాన్, అలాగే పురాతత్వ సిబ్బంది షారూన్, అమృత్, ఆంజనేయ, నరసింహ, చంటి, అలాగే కామటంగేరి వాస్తవ్యులు, ఇక్కడ ప్రాంతవాసులు అయిన బాలకృష్ణ, అలాగే శివకుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని జేసీబీ తర్వాత ఈ ట్రాక్టర్లలో దగ్గర ఉండి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విజయభాస్కర్ అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు గుత్తిపట్టణంలో ప్రతి ఒక్కరూ నిర్వహించాలని ఈ సందర్భంగా అందరూ అభిప్రాయపడ్డారు. చాలామంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి మంచి పని చేస్తున్నారు మీరు, మాకు కూడా అవకాశం ఇవ్వండి అని తెలియజేశారు. దాదాపుగా ముప్పై ట్రాక్టర్ల మట్టి రాళ్ళు అందులోంచి తీయడం జరిగింది. ఈ సందర్భంగా విజయభాస్కర్ మాట్లాడుతూ గుత్తి ప్రజలందరూ మన గుత్తి మన అభివృద్ధి అనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తే మన గుత్తి ప్రాంతంలో సమస్యలు ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తూ తన పుట్టినరోజు వేడుకల సందర్భంగా అభినందనలు తెలిపిన ప్రతి ఒక్కరికి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ప్రతి ఒక్కరి ద్వారా అభినందనలు తెలిపిన గుత్తికోట విజయభాస్కర్. vijay vihari ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you.